హలో అండి, నమస్తే. ఒక త్రీ మెంబర్స్ మీ పాపకి జడ వేసేటప్పుడు వీడియో తీసి పెట్టండి, షార్ట్ వీడియో పోస్ట్ చేయండి, మీ పాప జడ ఎంత పొడుగ్గా ఉంటుందో చూడాలనుకుంటున్నాను అని చాలామంది అడిగారండి. అలాగే మీ జుట్టుని కూడా సరిగ్గా చూపించండి, మీ జుట్టు ఎంత ఉందో చూస్తే మేము షాంపూ మేము కూడా కొనుక్కుంటాము, మీకు జుట్టు ఊడట్లేదా, అసలు చాలా క్వశ్చన్స్ అన్నమాట వాట్సాప్లోకి వచ్చి. నా నేను హెయిర్ లూజ్గా వదులుకొని చాలాసార్లు వీడియోస్ చేశానండి. అది కాకుండా మా పాపకి జుట్టు కొంచెం బాగా ఎక్కువగా ఉంటుంది, నాకు నా కూతురంత జుట్టు లేదు. ఎందుకు లేదో చెప్తాను. నేను ఆయిల్ అండి, హెయిర్ ఆయిల్ తలకు పట్టించుకోవడం చాలా తక్కువ. నేను సేల్ చేస్తున్నానే కానీ నా తలకు నేను హెయిర్ ఆయిల్ పెట్టుకోవడం చాలా తక్కువ. ఎందుకంటే నేను వీడియోస్ చేస్తున్నాను కదా, హెయిర్ ఆయిల్ పెట్టుకొని ఎక్కువసేపు ఉండటం నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం లేదు. హెయిర్ ఆయిల్ పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండను. అసలు హెయిర్ ఆయిల్ పెట్టుకోవడం అంటే నాకు ఎందుకో చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అయినా సరే ఇప్పుడు నేను సేల్ చేస్తున్నాను కాబట్టి హెయిర్ ఆయిల్ నేను తలకు పట్టించుకుంటూ ఉంటాను. నా పాపకి మాత్రం వన్ వీక్లో త్రీ టైమ్స్ ఈ హెయిర్ ఆయిల్ని నేను తయారు చేసిన జుట్టు గ్రో అవ్వడానికి ఈ ఆయిల్ తయారు చేశాను కదండి. వన్ వీక్లో త్రీ టైమ్స్ ఖచ్చితంగా అంటిస్తానన్నమాట తలకు. వన్ వీక్లో వన్ టైం తలస్నానం చేయిస్తాను షాంపూతో. తనకు పొడవు జుట్టు ఉండటం వల్ల స్కూల్ సెవెన్ థర్టీకి అవ్వడం వల్ల తలస్నానం చేశానంటే అసలు ఆరదన్నమాట. తలస్నానం చేసినా సరే రెండు జడలు వేసుకొని వెళ్ళాల్సిందే. మార్నింగ్ సెవెన్ థర్టీకి తను స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి వన్ వీక్కి ఒకసారి మాత్రమే, అది కూడా సాటర్డే మాత్రమే తలస్నానం చేయిస్తాను. మీకు ఎప్పుడూ నేను చెప్పేది షాంపూతో తలస్నానం వన్ వీక్లో టూ టైమ్స్ చేయండి అని చెప్తాను కదా, ఖచ్చితంగా మీరైతే పాటించాలి. నా పాపకి కుదరదు కాబట్టి కుదరని వాళ్ళు వన్ వీక్కి ఒకసారి తలస్నానం చేయొచ్చు. ఆయిల్ మాత్రం రెండు లేదా మూడు సార్లు పెట్టుకోవాలన్నమాట. అలాగే చుండ్రున్న వాళ్ళు మాత్రం ఆయిల్ని పెట్టుకొని అలా తల మీద ఆయిల్ని నిల్వ ఉంచుకోకూడదు, ఇది కూడా మీరు గమనించుకోవాలి. మీకు తలలో చుండ్రు పొట్టు ఉంటే మాత్రం ఆయిల్ తలకు పట్టించుకున్నాక ఒక టూ అవర్స్ కన్నా తక్కువే ఉండి తలస్నానం చేసేయాలి. ఎక్కువసేపు ఆయిల్ని పెట్టుకోకూడదు. ఆయిల్ రెడీ చేయడానికి ఇక్కడ మేము మందార పూలు, కరివేపాకు, వేపాకు, అలాగే భృంగరాజు ఇలాంటివన్నీ ఆకులు తెచ్చి రెడీ చేస్తూ ఉంటామన్నమాట. ఆయిల్ మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, షాంపూ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలామంది ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారు, అక్క మీకేం పెద్ద జడ లేదు కదా, మీ ఆయిల్ వాడితే మీ షాంపూ వాడితే మీకే బారులు బారులు జుట్టు ఉండాలి కదా అని చెప్పేసి అడుగుతున్నారనమాట. బారులు బారులు జుట్టు ఉండాల్సిన పని లేదండి, జుట్టు ఆరోగ్యంగా ఉండాలి, అలాగే జుట్టు రాలకుండా ఉండాలి. నాకు హెల్త్ ప్రాబ్లం ఉందన్నమాట, అంటే పొట్ట గర్భసంచి ప్రాబ్లం ఉందన్నమాట పొట్టలో, దానికి మందులు వాడుతూ ఉన్నాను. మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను మందులు వాడుతూనే ఉన్నాను. ఇలా మందులు వాడినా సరే నా జుట్టు మీరు చాలాసార్లు చూసుంటారు ఎంత ఆరోగ్యంగా ఉందో. నా జుట్టు మళ్ళీ పిలకలాగా ఏం లేదు కదా, బాగానే ఉంది. కాకపోతే జుట్టు మీద శ్రద్ధ నాకు లేదు.
శ్రద్ధ ఈ మధ్య నేను పెడుతున్నాను. నేను సేల్ చేస్తున్నాను. మీ క్వశ్చన్ అన్నిటికీ ఆన్సర్ నా జుట్టు పెరగడమే అని చెప్పేసి నేను జాగ్రత్తలు పాటిస్తూ ఉన్నాను. టైంకి జడ వేసుకోవడం, జుట్టు ఎక్కువసేపు లూజ్గా వదులుకుపో వదులుకోకుండా ఉండటం, ఆయిల్ని కరెక్ట్గా వాడటం, వన్ వీక్లో టూ టైమ్స్ ఆయిల్ పట్టించుకోవడం, ఇదంతా కూడా నేను చేస్తూ ఉన్నాను. నా జుట్టు తొందరలో పెరగడాన్ని మీరు గమనిస్తారు. అలాగే ఇక్కడ ఆయిల్ రెడీ అవుతోంది. ఆయిల్ని చాలా శ్రద్ధగా మంచి ప్రోడక్ట్స్ వేసి నేను తయారు చేస్తూ ఉన్నాము. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ కనిపిస్తున్న వాట్సప్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తిగా పూర్తి వీడియో అంటే షార్ట్ వీడియోని ఒకటి పోస్ట్ చేస్తాను నేను, ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసాము అని. ఇక్కడ క్లియర్గా చూపించలేదు, విషయం మీకు అర్థం అవ్వాలని ఇంతవరకే చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.